అమావాస్య రోజున పూర్వీకుల కొరకు చేసే అన్నదానాలు కార్యక్రమాలు అంటే ఏదైనా సేవా కార్యక్రమాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అవి ప్రేతాలకు వర్తిస్తాయా అంటే ప్రేతాత్మలకు. అలాగే నారాయణ బలి పూజ నిర్వహించకుండా మనం అందచేసేటువంటి ఆహారము పూర్వీకులతో పాటు ప్రేత రూపంలో ఉన్నటువంటి ఆత్మలకు కూడా అందుతుందా? ఇది ప్రశ్న. చక్కగా మరి దీనికి సమాధానం ఎక్కడుంది అంటే శ్రీ మహావిష్ణువు వారు గరుత్మంతుడికి వివరించినటువంటి గరుడ పురాణంలోని ప్రేతకాండలో 20వ అధ్యాయంలో శ్రీ మహావిష్ణువు వారు ఏమి చెప్పారు అనే దాన్ని మనం కొంచెం క్లుప్తంగా చెప్పుకుందాం. ఇది చాలా గొప్ప పాయింట్ అన్నమాట విషయం. అమావాస్య రోజున పూర్వీకులు తమ వారసులు నివసించేటువంటి ఇంటి వాకిట్లో ఆహారము కొరకు సూర్యాస్తమయం వరకు వేచి ఉంటారు. ఇది అర్థం చేసుకోవాల్సింది. సాధారణంగా అందరూ ఏం చేస్తారంటే కరెక్ట్గా మధ్యాహ్నం 12 గంటలకి ద్వారాలు తెరిచి పెట్టండి, వారికి మీరు అందించలేకపోతే కనుక రెండు చేతులు ఖాళీగా చూపించండి అంటారు. సరే, ఓకే, అది తర్వాత. కానీ వారు ఎప్పుడు వరకు వేచి ఉంటారు? సూర్యాస్తమయం వరకు వేచి ఉంటారు. ఆ రోజున వారికి ఆహారము అందని ఎడల నిరాశ చెంది కుటుంబీకులను శపించి వెనక్కి వెళ్ళిపోతారు. చూడండి, కావున ప్రతీ నెల అమావాస్య రోజున పూర్వీకుల కొరకు ఆహారము దానం చేయాలి. అయితే కుటుంబంలో అసహజ మరణం పొందిన వారికి నారాయణ బలి నిర్వహించకుండా అమావాస్య రోజున పూర్వీకులకు ఆహారం పెట్టినప్పుడు ఆ ఆహారము పూర్వీకులకు చేరేలోపు శరీరము లేకుండా ఆకలి దప్పులతో అల్లాడుతున్నటువంటి ఆ ప్రేతాత్మ ఆ ఆహారాన్ని దొంగల వలె లాగేసుకుంటుంది. కాబట్టి నారాయణ బలి నిర్వహించకుండా పూర్వీకులకి ఇచ్చే ప్రధానము వలన అది ఎవరికి? ప్రేతాలకు ఉపయోగపడుతుంది తప్ప పూర్వీకులకు చేరదు. కాబట్టి అమావాస్య రోజున పూర్వీకులకు ఆహారం అంటే పెద్దల ఆహారం పెట్టినప్పుడు ఆహారం పూర్వీకులు చేరేలోపు శరీరము లేకుండా ఆకలి తప్పు తల్లాడుతుంటే ప్రేతాలు వాటిని లాగేసుకుంటాయి. కాబట్టి నారాయణ బలిని మనం నిర్వహించాలి అనేటువంటి ప్రాశస్త్యం తెలియజేస్తుంది.